పండుగ కోసం పట్టు చీరలు, పిల్లలకైతే పట్టు లంగాలు, ఓణీలు కుట్టిస్తుంటాం కదా. అయితే వీటికి బుట్ట చేతులు ఉంటేనే చాలా బాగుంటుంది. ఇది ఈజీగా ఇలా కుట్టుకోండి. ఫస్ట్ అయితే కింది సైడు అంటే హ్యాండ్ కింది సైడు కుచ్చులు పెట్టండి, తర్వాత పై సైడు పెట్టండి. మనకు ఎలాగో కుచ్చులు మన సైడు పెట్టుకుంటాం కాబట్టి కింది సైడ్ అయినా పై సైడ్ అయినా ఆపోజిటే వస్తుంది. ఇప్పుడు దానికి కింది సైడ్ బెల్ట్ ఏం చేయాలంటే ఈ లైనింగ్ అంటే బెల్ట్ లైనింగ్ క్లాత్కి మంచి క్లాత్కి మధ్యలో ఇప్పుడు మనం కుచ్చులు పెట్టిన హ్యాండ్ని అయితే వేసి ఇలా కుట్టుకుంటూ రండి. అప్పుడు మనకు కుట్ట అనేది లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనము ఈ బెల్ట్ కింది సైడు విడివిడిగా ఇలా కుట్టుకొని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. దీని మీద మంచి లేస్ అంటే పిల్లలకు లంగా జాకెట్లు కూడా కుడితే మీరు ఇలా మంచి లేస్ తీసుకొని రండి, దానికి ఎక్స్ట్రా లుక్ వస్తుంది అనమాట, చాలా మంచిగా ఉంటుంది. ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం బెల్ట్ దగ్గర కూడా పై సైడు చిన్న సన్న లేస్ కుట్టండి, మధ్యలో ఒక బటన్ పెట్టండి. అసలు మన సింపుల్గా అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్.